Hi friends, welcome to our channel. ఈరోజు మిగిలిన దోశ పిండితో పునుగులు ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. దానికి కావలసిన పదార్థాలు: తరిగిన కొత్తిమీర, తరిగిన కరివేపాకు, తరిగిన పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయలు. ఇప్పుడు చూద్దామండి ఎలా చేయాలనేది చెప్తానండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఇది వేడయ్యే వరకు పునుగులకు ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూద్దామండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి ఫస్ట్. తర్వాత తరిగిన కరివేపాకు, తర్వాత తరిగిన పచ్చిమిర్చి, తర్వాత తరిగిన ఉల్లిపాయలు, తర్వాత ఒక స్పూను, హాఫ్ స్పూన్ అనుకోండి, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూను బియ్యం పిండి, 2 స్పూన్స్ వేద్దామండి. పిండి కొద్దిగా ఎక్కువనే ఉంది కదండి, చిక్కగా కావాలంటే ఒక 2 స్పూన్ వేద్దామండి. ఒక స్పూన్ మైదా పిండి లేదా గోధుమ పిండి ఏదైనా వేసుకోవచ్చండి. తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఫ్లేవర్ కోసము కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నానండి నేను, కొద్ది వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యే వరకు కలుపుకుందామండి. కొద్దిగా సోడా కూడా వేసుకోవాలండి, మంచిగా మెత్తగా రావాలి అంటే. ఇప్పుడు ఇది కలిపి పక్కకు పెట్టుకుందామండి. కరెక్ట్గా సరిపోయింది. కొద్దిగా సోడా యాడ్ చేస్తే సరిపోతుందండి. ఓకే అండి, ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దామండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దామండి. ఇప్పుడు వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదండి, చిన్న చిన్నగా వేసుకోండి. దోశ పిండి పునుగులు వేసుకోవాలంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, లేదా మైదా పిండి అయినా వేసుకోవచ్చు అండి. చిక్కగా రావడానికని ఏదైనా వేసుకోవచ్చు అండి. నా దగ్గర అందుబాటులో గోధుమ పిండి ఉంది, మైదా పిండి లేదు కాబట్టి గోధుమ పిండి వేసుకున్నానండి. ఏదైనా వేసుకున్నా సరే. చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఇది తిప్పేస్తూ ఉండాలి, లేదంటే ఒక పాటు కాలుతూ ఒక పాటు కాలనిలాగా కనిపిస్తాయండి. చూడండి, ఇప్పుడు పునుగులు అయినాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తాయో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆయిల్ మొత్తం కిందికి వెళ్ళిన తర్వాత ఇలా తీసుకోవాలండి. చూడండి, ఇప్పుడు చాలా రుచిగా ఉంటాయండి, సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. ఆయిల్ ఆఫ్ చేసుకున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా మెత్తగా ఎంత బాగా వచ్చాయో చూడండి ఒకసారి. చూడండి, చాలా చాలా బాగా వచ్చాయండి, మెత్తగా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.